తమిళ నటుడు అండ్ అలాగే టీవీకే అధ్యక్షుడు విజయ్ ప్రచార సభలో పెను విషాదం చోటు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అలాంటిది కరూరు రోడ్ షోలో చూసుకుంటే కనుక సుమారు 40 మంది వరకు అయితే మరణించారని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే టీవీకే జిల్లా పార్టీ అధ్యక్షుడు మది అలగన్ అయితే పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది కేసులో మరో ముగ్గురిని కూడా అదుపులోకి అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కరూర్ రోడ్ షోలో ఎలాంటి పెను విషాదం చోటు చేసుకుందో మనందరికి తెలిసిందే. అంటే 41కి చేరిందని చెప్పొచ్చు మృతుల సంఖ్య. అలాంటిది టీవీకే పార్టీ జిల్లా అధ్యక్షుడైన మది అలగన్ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. అండ్ అలాగే కేసులో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం?
ఏం చెప్తామండి, ఒక విషాదం జరిగింది. విషాదం గురించి మాట్లాడుకోవాల్సి రావడం కూడా బాధాకరమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకళ్ళేమో ఓన్లీ విజయ్దే తప్పు, టీవీకే పార్టీదే తప్పు, ఆయన అరెస్ట్ చేయాలి అంటారు. ఇంకొకళ్ళు ప్రభుత్వాన్ని తప్పు అంటారు. కానీ ప్రజలది కూడా తప్పే కదా.
అవును,
నేను అనేది ఏంటంటే వ్యామోహం అనేది హద్దులు దాటకూడదు, అభిమానం దురభిమానం ఉండకూడదు కదా.
అభిమానం ఉండాలి కానీ ప్రాణాలకు మించి. అవును.
ప్రాణాల మీదకి తెచ్చుకోవడం అంటారు దీన్ని. అంటే మనం ప్రతిదీ కూడా ఒక యాంగిల్లోనే చూస్తాం మామూలుగా. ఇప్పుడు నింద వేసేటప్పుడు కూడా ఒక వ్యక్తి మీద వేయటానికి మనం ముందుకు వెళ్ళిపోతాం. అంటే ఒకళ్ళు పదుగురాడు మాట పాటియే ధరచెల్లని, ఒకళ్ళు ఒకళ్ళని తప్పు చేశాడు అంటే 100 మంది తప్పు చేశాడు అంటారు. కానీ నిజంగా అతను తప్పు చేశాడు లేదా ఎవరు ఆలోచించరు. ఇప్పుడు ఎవరు కాదంటలేదు, విజయ్ది తప్పే, లేటుగా రావడం అనేది తప్పు. ఇప్పుడు అతను ఈ ప్రచారంలో భాగంగా ఈ నెల 13 నుంచి మొదలుపెట్టారు ర్యాలీలు.
అవును. అవును.
అయితే ఈ ర్యాలీకి అనుమతి లేదంటారు, అనుమతి ఉందంటారు, 10,000 మందికే ఇచ్చారంటారు, కాదు 27,000 మంది వచ్చారంటారు. ఇవన్నీ కూడా పోలీసులు క్లారిటీగా చెప్పాలి మనకి. సో అనుమతి లేకపోతే ర్యాలీ నిర్వహించేది అసలు కుదరదు.
అవును.
కాబట్టి అనుమతి ఇచ్చి ఉండాలి. ఇచ్చాక ఆయన టైంకి రాకపోవటం అనేది చాలా పెద్ద తప్పు. అంతకుముందు ఉదయం నామక్కలకి వెళ్ళాడు ఆయన. ఆ నామక్కలు పెట్టుకుని మళ్ళీ ఇక్కడ పెట్టుకుని, అంటే నేను అనేది ఏంటంటే మీరు టైం కోసం చూసుకుంటున్నారు తప్ప, అంటే షెడ్యూలింగ్ అనేది మీకు తగినట్టు మీరు చేసుకుంటున్నారు. బట్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మీరు చూడటల్లా. వీళ్ళనే కాదు, చాలామంది చేసే తప్పిదాలు. మీరు ఒకరోజు ఒకటే పెట్టుకోవాలి. మీకు ఆన్ the వేలో ఉంది కదా అని మీరు పెట్టేసుకుని మీరు వెళ్ళిపోదాం అనుకుంటే ప్రజలు బలైపోతున్నారు.
అంటే యాక్చువల్గా ఈ సభ 6 అవర్స్ లేట్గా జరిగింది అంటున్నారు మేడం. అంటే అప్పటికి కూడా క్రౌడ్ అంతా గుమ్మిగూడిపోయింది. సో అలాంటిది పోలీస్కి ఆ మాత్రం అంటే వాళ్ళు అంచనా వేయలేకపోయారా? ఆల్రెడీ అంటే క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయాము అని చెప్పేసి అంచనా వేయలేకపోయారంటారా?
ఇక్కడ ఎవరిని అంటారు మీరు? ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు, మేము పోలీస్ బలగం ఇచ్చాము, ఇంకా ఎక్కువ బలగం ఇవ్వడానికి అది అంటే ట్రాఫిక్ ఉంటుంది అక్కడ అంటున్నారు. మరి అటువంటి స్థలంలో మీరు అసలు ఎట్లా ఒక ర్యాలీకి అనుమతిస్తారు? అందుకే చెప్తున్నాను ఇక్కడ అందరి తప్పిదం ఉందని.
ఇటు విజయ్ తప్పిదం ఉంది, విజయ్ పార్టీకి సంబంధించి క్యాడర్ ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మది అళగన్, ఆయన అరెస్ట్ చేశారు.
అలాగే.
ఇప్పుడు మీకు ఇంకొక ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారంటున్నారు.
అవును.
సరే, అరెస్ట్ చేశారు కరెక్ట్. ఇప్పుడు ఎవరు కూడా అంచనాలకి మించి కూడా రావచ్చు. ఇప్పుడు మన అంచనాలకు తగినట్టు ఎక్కడ జరగదు. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు సభలు నిర్వహించారు కాబట్టి, ర్యాలీలు నిర్వహించారు కాబట్టి ఒక అవగాహన అనేది రావాలి. రానప్పుడు ర్యాలీలు నిర్వహించకూడదు.
అండ్ ఇంకొకటి, ఇది అంతకుముందు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాం మేడం. అంటే మూవీకి సంబంధించి ప్రమోషన్స్లో కానివ్వండి, అంటే పుష్ప కానివ్వండి, వేరే మూవీ రామ్ చరణ్ గారి మూవీ కానివ్వండి, అంటే పొలిటికల్లో కానివ్వండి, ఎందుకంటే అప్పటి వరకు ఆ సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం, బాధపడుతున్నాం, మర్చిపోతున్నాం, మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాము. ఏంటంటారు అసలు?
మీకు కర్ణాటక చిన్నస్వామి స్టేడియం, అక్కడ కూడా జరిగింది స్టాంపీడ్.
అవును.
తర్వాత ఒక గురువు నార్త్లో, ఉత్తరప్రదేశ్ దగ్గర ఎక్కడో, అక్కడ ప్రజలు ఆయన కాలి మట్టి తీసుకోవటానికి ఎగబడి ఎంతమంది చనిపోయారు అంటే ఏమంటారు, పిచ్చి హద్దులు దాటకూడదు.
అవును.
ఇది వెర్రి అంటారు అంతే, వేలం వెర్రి అంటాం కదా. ఇప్పుడు ఏంటి, విజయ్ డైరెక్ట్గా చూసేసి ఏం ఆనందం వచ్చేస్తుంది? మీరు అక్కడెక్కడో ఉంటారు, ఇంతమంది జనం ఉంటారు, అక్కడెక్కడో నిల్చుని ఉంటాడు, చూసి ఏంటి వస్తుంది మీకు? అతను మనిషి, సాధారణ మనిషి. ఇప్పుడు అతను నటిస్తున్నాడు, డబ్బు తీసుకుని, అది గుర్తుపెట్టుకోవాలి మనం. అతను అందులో జీవించట్లేదు, లేకపోతే అతని జీవనం కాదు అది, అతని వృత్తి అది.
అవును.
ఇప్పుడు హీరోయిన్లైనా అంతే, వెర్రిగా ప్రేమిస్తారు. అంటే నేను అనేది ఏంటంటే ఏదైనా బియాండ్ the limits ఉండద్దు ఏది కూడా. అంటే మనం వాస్తవాలను ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలి.
అండ్ ఇంకొకటి, కర్ణాటకలో కూడా జరిగిన సంఘటన, అంటే విరాట్ కోహ్లీని చూసే నేపథ్యంలో అక్కడ కూడా తొక్కిసలాట జరగడం, చనిపోవడం జరిగింది. అంటే హీరోస్ ఉండొచ్చు, పబ్లిసిటీ ఉండొచ్చు, కాకపోతే ప్రభుత్వం రెస్ట్రిక్షన్స్ పెట్టే బాధ్యత ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఎందుకు ప్రభుత్వం ఈ విషయంలో విఫలమవుతుందంటారు?
విఫలమవుతోందంటే మీరు ఎట్లా నిరోధిస్తారు చెప్పండి? ఎంతమంది నిరోధించగలరు? పోలీసులకు కూడా టాస్కే కదండి అది. అందుకే నేను స్టాలిన్ అంటున్నారు కదా, కొత్తగా నియమ నిబంధనలు మేము పెట్టాలనుకుంటున్నాము ఇట్లా ర్యాలీలకు కానీ సభలకు కానీ. ఇప్పుడు మీరు అలాంటప్పుడు ఖచ్చితంగా అసలు పర్మిషన్ ఇవ్వద్దు, ఇవ్వకూడదు. ఎందుకంటే ప్రజలు ప్రాణాలు ఇక్కడ కాబట్టి ప్రజలు కూడా అవగాహనతో ఉండాలండి. ఏదో వేలవేరుగా పిల్లలు తీసేసుకుని వెళ్ళిపోయి, ప్రెగ్నెంట్ లేడీస్ వెళ్ళిపోయి చిన్నపిల్లలతోటి, అబ్సర్డ్ అది. ఎందుకంటే మీరు ఎక్కడా కూడా క్రౌడ్ని మీరు కంట్రోల్ చేయలేరు. నాకు ఒకసారి నేను రిపోర్టింగ్లో ఉండగా ఒక సినిమా ఫంక్షన్ కవర్ చేయడానికి వెళ్ళాల్సి వచ్చింది. మెరీనా బీచ్లో పెట్టారు, మీకు తెలుసు మెరీనా బీచ్ అని.
ఓకే.
అయితే అక్కడ ఊహించలేదు ఎవరు, మామూలు ప్లాస్టిక్ కుర్చీలు వేశారు, పెద్ద స్టేజ్ అంతా ఉంది అక్కడ. నేను ఇంకొక రిపోర్టరు, కొంచెం ఒక నలుగురు ఐదుగురు ఇంకా కూర్చుని ఉన్నాం అప్పుడే.
ఓకే.
ఇంకా అంటే ఎవరు జనాలు ఎక్కువ రాలేదు. సడన్గా క్రౌడ్ వచ్చిందండి. You can't believe, మీద పడిపోయారు.
అసలు నేను చచ్చిపోవాల్సింది ఆ రోజు. ఆ రిపోర్టర్ నన్ను చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు.
ఓకే.
నాకు అలాగే ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. కాంగ్రెస్ విడిపోయింది మద్రాస్లో. మూపనార్ అని నాయకత్వంలో కాంగ్రెస్ సెపరేట్ అయ్యి కాంగ్రెస్ భవనంలో, సత్యమూర్తి భవనంలో అనమాట అది జరుగుతోంది. సడన్గా కార్యకర్తలందరూ నాయకులందరూ ఇట్లా తొక్కిసలాట అయిపోయింది. నన్ను నలుగురు జర్నలిస్టులు ఇట్లాగా ఒక వలయంలాగా నిల్చుని నన్ను బయటకు తీసుకొచ్చారు.
అది రాసి పెట్టుంటే
అంటే నేను అనేది you cannot predict.
Correct.
అంతవరకు బాగున్నది సడన్గా ఇదైపోయింది అనమాట. అబ్బా లక్కీగా వాళ్ళందరూ ఎవరు మళ్ళా హిందూ న్యూస్ పేపర్ అతను, టైమ్స్ ఆఫ్ ఇండియా అతను, హిందుస్థాన్ టైమ్స్, తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్ నాకు బాగా గుర్తు. అంటే నేను అనేది మనకి నూకలుంటే బతుకుతాం, కానీ ఇలాంటివి మనం ప్రెడిక్ట్ చేయలేం. కాబట్టి నేను అనేది ఏంటంటే వీళ్ళు రాజకీయ నాయకులుగా మనాలి అనుకుంటే ఈ సినిమా కాదు. They have to be careful. ఎందుకంటే వాళ్ళు చేసే పనిలో ఒకరోజు ఒక ర్యాలీ పెట్టుకుని ఆ ర్యాలీ కూడా ఇట్లాంటి చోట పెట్టుకోకూడదు.
అవును, రోడ్ షోస్ పర్టికులర్గా.
రోడ్ షోస్ వద్దండి, అసలు అనుమతి ఇవ్వకండి. సభలకు కూడా విపరీతంగా జనం వస్తే మీరు అనుమతి ఇవ్వద్దు. ఇక్కడ మీరు క్రౌడ్ పుల్లింగ్ కాదు చేయాల్సింది. ఇక్కడ జనం ఎవరికి చూపించుకుంటారు మీరు? మీ అపోజిషన్ చూపించుకుంటారా ఇంతమంది వచ్చారని?
అండ్ ఇంకొకటి విషయాన్ని ఇప్పుడు రాజకీయంగా చేస్తున్నారని చెప్పొచ్చు మేడం. అంటే టీవీకే కానివ్వండి, డిఎంకే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడము, అంటే ఈ తొక్కిసలాట మీరంటే మీరంటూ అంటూ మాటల యుద్ధం అయితే నెలకొంది. సో వీళ్ళ వలన అంటే ఈ విషయాన్ని కూడా రాజకీయంగా చేస్తూ వీళ్ళ వలన ప్రజల ప్రాణాలు అయితే ఎక్స్గ్రేషియా ప్రకటించినా కూడా ప్రజల ప్రాణాలు అయితే పణంగా అయిపోయాయని చెప్పొచ్చు. ఏమంటారు మేడం?
ఒక అమ్మాయి అంది కదా, నాకు నీ కోటి అక్కర్లేదు, నా సిస్టర్ని తీసుకురా అని అడిగింది కదా. అంటే అవన్నీ ఇమోషనల్ అనుకోండి, కాదని అనం మనం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు పక్కవాడి మీద నెపం వేయడానికి చూడకూడదు. See, if you want to become a leader you have to accept the truth.
Correct. Yeah,
నా వల్ల కూడా తప్పు జరిగింది, కాకపోతే అవతల పక్క కూడా కొద్దిగా ఉండొచ్చు.
అవును.
ఇది అందరి తప్పు అంటే గొడవ ఉండదు. నాకేం తెలీదు, నేను వచ్చేసాను, జనాలు వచ్చేసారు అంటే you are not a kid, first thing. Second thing, నువ్వు ఒక రాజకీయ నాయకుడు అవుదాం అనుకుంటున్నావు, ఒక రాష్ట్రాన్ని ఏలాలనుకుంటున్నావు, సో నువ్వు యాంటిసిపేట్ చేయాలన్నీ కూడా.
అవును.
కాబట్టి ఇక్కడ తప్పు ఎక్కువ శాతం విజయ్ దగ్గర ఉండొచ్చు, కొంత శాతం ప్రభుత్వం దగ్గర ఉంది, మిగిలిన కొంత శాతం ప్రజలది. కాబట్టి ఇది అందరి తప్పు ఉంది, ఎక్కువ తప్పు విజయ్ది. కాబట్టి విజయ్ కూడా క్షమాపణ చెప్పాలి. ఏముందండి అందులో? ఇప్పుడు ప్రాణాలు తిరిగి తీసుకురాలేవు కదా నువ్వు.
అవును.
సో ఇంకొకసారి పునరావృతం కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఎంతమంది వచ్చారని కాదు, నీకు రేపొద్దున ఇవన్నీ ఎన్ని ఓట్లుగా మారతాయి అనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక డిఎంకేకి నువ్వు చూపించుకుని, నీకు డిఎంకే చూపించుకోవటానికి క్రౌడ్ పుల్లింగ్ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకండి, అంతే చెప్తాను.
అవును. Okay okay madam, thank you.
Thank you.